Sivartha మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో 15/9/2025 సోమవారం శివార్త నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా పెద్దమండ్యం మండలం బండ్రేవు, అరవీడు గ్రామం, గాలివీడు మండలం మడుగువారిపల్లె కోలాట బృందాల నృత్య ప్రదర్శన అలరించింది. గురువు బొంత చిన్నప్పనాయుడు, లీడర్లు రామాంజలమ్మ, రామ్మోహన్ నాయుడు.
మల్లయ్యకొండెక్కిచూడరో ఓ నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠము.
మల్లయ్యకొండెక్కిచూడరో నాయనా, కొండ కాదు వైకుంఠము, ఓ నాయనా, కొండ కాదు కైలాసము.
మల్లయ్యకొండెక్కిచూడరో ఓ నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠము.
మల్లయ్యకొండెక్కిచూడరో నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠము.
మల్లయ్యకొండెక్కిచూడరో ఓ నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠము.
మల్లయ్యకొండెక్కిచూడరో నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు కైలాసము.
సాధుగుండ మల్లయ్య,
వెన్నెలో, వెన్నెల,
సాధుగుండ
వెన్నెలో, వెన్నెల,
ఎన్నెల కామందెక్కి,
వెన్నెలో, వెన్నెల,
పల్లె కాపాడుతున్న
వెన్నెలో, వెన్నెల,
మల్లయ్య శిఖరాన ఏ మల్లేశ్వర
వెన్నెలో, వెన్నెల, వెన్నెలో, వెన్నెల.
మల్లయ్య కొండెక్కి చూడరు ఓ నాయనా, కొండ కాదు కైలాసము, ఓ నాయనా, కొండ కాదు వైకుంఠము.
మల్లయ్యకొండెక్కిచూడరో నాయనా, కొండ కాదు కైలాసము, నాయనా, కొండ కాదు వైకుంఠము. వైకుంఠము, నాయనా, కొండ కాదు కైలాసము.
శివనామాచరణ
వెన్నెలో, వెన్నెల,
మల్లయ్య కొండెక్కదము,
వెన్నెలో, వెన్నెల,
ఎన్ను బల్లము చేరదము,
వెన్నెలో, వెన్నెల,
ఎను కులము దగ్గర,
వెన్నెలో, వెన్నెల,
ఎను కుల పూజారి.
వెన్నెలో, వెన్నెల.
మల్లయ్యకొండఎక్కిచూడరో నాయనా, కొండ కాదు కైలాసము, నాయనా, కొండ కాదు వైకుంఠము.
నైపుణ్యం గల కోలాట ప్రదర్శన కోసం సంప్రదించండి. గురువు బొంత చిన్నప్ప నాయుడు, ఫోన్ నెంబర్.